Welcome to double five T V news. రైతు నుండి లంచం తీసుకుంటూ వీఆర్వో ఏసీబీ అధికారులకు పట్టుపడ్డాడు. ఈ సంఘటన ప్రకాశం జిల్లా ముండ్లమూరులోని తహసీల్దార్ కార్యాలయంలో ఈ రోజు అనగా బుధవారం రోజు చోటు చేసుకుంది.
మండలంలోని పోలవరం వీఆర్ఓగా పనిచేస్తున్న రావూరి రవిశంకర్ గ్రామానికి ఒక రైతుకు చెందిన ఎనభై ఏడు సెంట్ల భూమికి పట్టాదారు పాస్ పుస్తకం కోసం ముప్పై ఐదు వేల రూపాయలు లంచం డిమాండ్ చేశారు. బాధిత రైతు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. ఏసీబీ డీఎస్పీ వల్లూరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వీఆర్ఓ రైతు నుండి లంచం డబ్బులు తీసుకున్నట్టుగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
ఏముండదు ఇక్కడ. ఈరోజు ఏముండదు, అయిపోయింది. అన్ని సర్వీసులు ఆగిపోతాయి.
అతను పట్టుకున్నారు.
అతనేనా? ఎంఆర్ఓ లేదా?
ఎంఆర్ఓ ఏడు లేడు, ఆడి ఆడి నుంచి అటు జంపు వెళ్ళిపోయింది.
ఎటు నుంచి?
ఆడికి వచ్చిండ్లే, ఆడకు ఉల్లగల్లు వచ్చింది ఎంఆర్ఓ. ఇంకా ఆయనకి తెలిసి చెడిపోయింది, నచ్చలేకుండా.
వెళ్తే ఎంఆర్ఓ ఫీ తీసుకున్నాడా? ఎంఆర్ఓ ఫీ తీసుకున్నాడా?
ఏమో మరి చేస్తారు కదా.
పోలారం గారు రవిశంకర్.